100 మందికి ఉపాధి కల్పించాలి, కల్పించాలి. 100 మందికి ఉపాధి కల్పించాలి, కల్పించాలి. 100 మందికి ఉపాధి కల్పించాలి, కల్పించాలి. 100 మందికి ఉపాధి కల్పించాలి, కల్పించాలి.
జట్టు కూలీలకి 100 మందికి పని కల్పించాలి. జట్టు కూలీలకి 100 మందికి పని కల్పించాలి. వంగలపూడి ఇసుక ర్యాంపులో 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 పని కల్పించాలి.
మండలం, తూర్పుగోదావరి జిల్లా, వంగలపూడి మాదిగ ర్యాంప్ నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఉపాధి కల్పిస్తలేదండి ఇసుక ర్యాంప్లో. మాకు 10 మంది ఎస్సీ కుర్రోళ్ళమండి, 10 జట్లుండి, జట్టుకొచ్చి 10 మంది అండి. అలాగే 10 మంది మేస్త్రులు కూడా వాళ్ళ రోజు వాళ్ళే 3 డ్యూటీలు 2 డ్యూటీలు వాళ్ళే జరుపుకుంటున్నారు. కానీ వెనకాల జనానికి ఉపాధి కల్పిస్తలేదు. మా అందుంచి వీళ్ళని జట్టు మేస్త్రుల్ని ప్రెసిడెంట్లని మార్చవలసిందిగా కోరుచున్నామండి.
వంగలపూడి సీతానగరం మండలం అండి మాది. మేము ఎస్సీపేట నుంచి మాట్లాడుతున్నాం. మేము ఎస్సీపేట మాకు మేస్త్రులు 10 మంది అండి. 10 మంది కూడా మేము 100 మంది 10 మంది మేస్త్రులు వెనకాల 100 మంది ఉన్నాము. మేము 100 మంది పనులు కూడా ఎవరు చెప్తలేని మేస్త్రులే రోజు విడిచి రోజు వెళ్ళిపోతున్నారండి. వాళ్ళు బట్టి చూసుకుంటున్నారు. కానీ ఏమండి మా పని ఏది అంటే అది రేపిస్తాం, మీ డ్యూటీ తీరలేదు, మీరు ఇంకా రాలేదు, మీరు మీకు వచ్చేటప్పటికి వస్తున్నాను ఒక్క పని చెప్తాను అంటున్నాడు. కానీ ర్యాంప్ తీసి నెల అవుతుంది కానండి, ఇప్పుడు వరకు మా పని చెప్పలేదండి. మాకు చెప్పింది నిన్న చెప్పాడు ఒక పని 10 నెలల బట్టి ర్యాంప్ తీసింది, నేను ఒక్కరోజు చెప్పాడు పని. దాన్ని బట్టి మీరు దయచేసి మీ పైన మీరు అందరూ చూసి మీరు దానిలో చూడండి మేస్త్రులు అందరినీ.
సీతానగరం మండలం వంగలపూడి ఇసుక ర్యాంపులో నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకు 100 మంది ఉన్నాం కదా సార్, పని కల్పించలేదు సార్. అందులో జట్టు మేస్త్రులు ఉన్నారు సార్, వెళ్ళిన వాళ్ళే వెళ్తున్నారండి. మాకు పని కల్పించలేదు సార్. మేము 100 మంది ఇక్కడ ఇగోండి నా వెనకాల 100 మంది ఉన్నారు సార్. పని కల్పించలేదు సార్ మాకు. వెళ్ళిన వాళ్ళే వెళ్తున్నారండి పనికి, మాకు పని కల్పించలేదండి. మేస్త్రులు మా వెళ్ళిన వాళ్ళే వెళ్తున్నారండి మేస్త్రులే.
ఎన్ని రోజుల నుంచి అండి మీకు ఈ సమస్య?
ఎన్ని రోజుల నుంచి అండి? మాకు ఆల్రెడీ ఏటకి 10 రోజుల నుంచి సార్. ర్యాంప్ స్టార్ట్ అయిన కాడి నుంచి సార్ పని కల్పించలేదు సార్ మాకు. ఏంటంటే ఒకనాడు చెప్తే 10 రోజులకు డ్యూటీ వస్తుంది సార్.
సీతానగరం మండలం ఈ ఎస్సీపేట ఈ ఇసుక కార్మిక సంఘంలో మేతునండి. అయితే మేత్రిని అయితే మాకు 10 మంది మేత్రులు ఏర్పరచుకున్నామండి. మేము 120-100 మంది రిజిస్ట్రేషన్లో ఉన్నామండి. అలాగే ఇతర క్యాస్ట్ వాళ్ళు 200-300 మంది వాళ్ళు చేయించుకున్నారండి. మొత్తం మీద రోజుకొచ్చి దినచర్యలో 20 మందికి పని కల్పిస్తామని ర్యాంప
నిర్వాహకులు.
డంపింగ్ యార్డ్ ఓనర్లో చెప్పారండి.
నిర్వాహకులు.
అలాగే పొద్దున్న 10 మంది, మధ్యాహ్నం నుంచి 10 మందికి చెప్తున్నారండి. అయితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, ఈ రిజిస్ట్రేషన్లో ఉన్న జనం ఎంతమంది ఉన్నారో లేబర్లో వాళ్ళకి ఎవరికి కూడా పని కల్పించకుండా ఎల్లు వాళ్ళు వెళ్తున్నారండి. అయితే ఈ ర్యాంపులో మామూలుగా యార్డ్ ఎవరికి ఎవరు ఎంతమంది పేర్లు ఎవరి లిస్టులో వాళ్ళు రాసుకుని ఉంటున్నారండి. రోజు వచ్చేవాళ్ళు వెళ్తున్నారండి. అది నోరుగాల వాళ్ళు ముందు నడిచేవాళ్ళు చేసుకుంటున్నారండి. నేను మేత్రినేనండి. నాకు ఆరోగ్యం బాగా కొన్ని రోజులు మేము ఇంకొక మేత్రికి అప్పచెప్పానండి. ఆ మేత్రి కూడా నన్నే కేకేయడం లేదండి. నేను 2016 కాడి నుంచి నేను ఇక్కడ ఈ ర్యాంపులో జగ్గపూడి విజయలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మెయిన్ మేత్రిగా చేసి కోనే అర్జున్, కోనే సుబ్బారావుని, తినా తెంకాన్ని వైస్ ప్రెసిడెంట్ ఇలాగ అన్నీ ఏర్పరచుకుని చేసామండి. అప్పుడు లేబర్ రోడ్లోకి మేము నలుగురమేనండి. ఏంటండి అందులో కూడా నేను మాట్లాడి అందరూ సమానంగా న్యాయంగా జరిగిందండి. కానీ ఇప్పుడైతే ఇని కూడా తింటున్నారండి. అదేంటంటే ఇంకా రాలేదు, నీ టైం రాలేదు, నీ రోజు రాలేదు, ఇస్తాం ఏటి సమాధానం మా ఇంటికి వచ్చి అడగండి అని అంటున్నారండి. ఇదండి ఏంటంటే నాకు అన్యాయం జరిగినా పర్లేదు కానీ ఉన్న జనానికి న్యాయం జరగాలని చేకూరుతున్నానండి.